V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం ప్రస్తుతం చూస్తున్నాం ఒక వార్త ఏంటి అంటే చిలుకూరు ప్రధాన అర్చకులు Rangarajan గారి పైన దాడి జరగటం గురించి పలువురు పలు రకాలుగా మాట్లాడుతున్నారు. అసలు ఏంటి వాస్తవం, ఏంటి ఆ దాడి జరగటానికి గల రీజన్ ఏంటి, అవన్నీ కూడా తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ ఈ దాడి అనేటటువంటిది హిందువుల మీద హిందువులే చేసుకోవడం అనేటటువంటిది తీవ్రంగా ఖండించవలసినటువంటి విషయం. మన మీద ఎవరైనా దాడి చేస్తే మనం దానిని ప్రతి దాడి చేసుకోవాలే తప్ప మన మీద మనమే దాడి చేసుకొని ఎదుటి వారికి చులకన కావడం అనేటటువంటిది మన హిందుత్వంలో ఉన్నటువంటి చాలా బాధాకరమైనటువంటి విషయం. అందులోనూ ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, హిందూ ధర్మం కోసం పోరాడేటటువంటి వ్యక్తి, ఎంతో సున్నితమైనటువంటి వ్యక్తి, వ్యక్తిగతంగా ఎలాగైనా ఉండండి మనకు సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే ఒక అర్చకుడి మీద దాడి జరగడం అనేటటువంటి తీవ్రంగా ఖండించవలసినటువంటి అంశం. ఎందుకంటే ఇలాంటివి ఆపకపోతే మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటివి ఇంకా ఎక్కువ అయ్యేటటువంటి లక్షణాలే ఉన్నాయి తప్ప తక్కువ అయ్యేటటువంటి లక్షణాలు లేవు. దీన్ని తీవ్రంగా ఖండించాలి, ప్రజలందరూ కూడా వ్యతిరేకించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎవరైతే రామరాజ్యము అనేటటువంటి పేరు మీదుగా 15 మందో 20 మంది ఎవరో వచ్చారట. ఆ 15-20 మంది రామరాజ్యం స్థాపించాలి అనేటటువంటి నినాదం మంచిదే, చాలా హర్షించదగ్గటువంటి విషయం, స్వాగతించవలసిన. కానీ రామరాజ్యం స్థాపించాలి అనేటటువంటి ఆకాంక్షతో నువ్వు రావణుడిలా ప్రవర్తిస్తే దాంట్లో తీరేముంది? కాబట్టి నువ్వు రామరాజ్యం స్థాపించడం తప్పులేదు, ఆ భావాలు తీసుకురావడంలో తప్పులేదు. కానీ నువ్వు ఒక ఏంటి మన రౌడీలాగా, ఒక గూండాలాగా ప్రవర్తించి ఒక అర్చకుడి మీద ఈ రకమైనటువంటి కక్ష చర్యలు సాధించి ఏం సాధిద్దామని ప్రజలను ఈ రకంగా నువ్వు మభ్యపెట్టగలుగుతున్నావు. రామరాజ్యం అనేటటువంటి పేరుతో నువ్వు రావణ రాజ్యాన్ని తీసుకొస్తున్నావు. నీ ఆలోచన విధానము, నువ్వు అక్కడ బిహేవ్ చేసినటువంటి విధానం, నువ్వు మాట్లాడేటటువంటి విధానము ఎవరికీ కూడా నచ్చలేదు. నువ్వు రామరాజ్యం స్థాపించడము, రామరాజ్యం గురించి మీరు మాకు సహకరించండి అని చెప్పే విధానం ఎలా ఉంటుంది? నువ్వు రామరాజ్యం పేరుతో మీరు బ్రాహ్మణులు కాదు, అర్చకులు కాదు, నీకు ఏం రాదు, నీకు అన్నీ ఏం అవసరం?
ఆయన కరెక్టు కాదు అది పక్కన పెడితే ఆయన వయసు కన్నా గౌరవం ఇవ్వాల్సింది.
అక్కడ వయసు ఆయన పుట్టక ముందు నుంచే ఈయన ఎవరైతే ఈ రెడ్డి గారు ఉన్నారో వీరరాఘవరెడ్డి గారు, ఆయన పుట్టక ముందే నుంచే ఆయన అర్చకత్వంలో ఉన్నారు. ఆయన ఉన్నటువంటి వయసు కాదు, ఆయన అనుభవం ఉన్నటువంటి వయసు లేదు ఆయనకు. అలాంటి వ్యక్తిని కాళ్ళ దగ్గర కూర్చోబెట్టడము, ఆయన పైన చేయి చేసుకోవడము, వాళ్ళ అబ్బాయి మీద కూడా చేయి చేసుకోవడము, ఇదంతా కూడా ఏంటంటే రౌడీ రాజ్యము అని అంటాం దీన్ని. ఇలాంటి చర్యలు ఎలా ఉంటాయంటే ఒక ఉగ్రవాద చర్యల్లాగా ఉంటాయి.
ఒక ఉగ్రవాద చర్యలతో పాటు వీళ్ళ యొక్క ఆలోచన శైలి ఏంటంటే ఈజీ మనీకి అలవాటు పడిపోయారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నటువంటి విధానం ఎలా ఉంది అని అంటే, మీ దగ్గర ఉన్నటువంటి ఎవరైతే విఐపీస్ ఉన్నారో వాళ్ళకు మన రామరాజ్యం గురించి చెప్పండి, మన వ్యవస్థ గురించి చెప్పండి, వాళ్ళ యొక్క కాంటాక్ట్స్ మాకు ఇవ్వండి, మేము అప్రోచ్ అవుతాము, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు సేకరించి మన రామరాజ్యాన్ని మళ్ళీ బలోపేతం చేద్దాము, మీరు మా రామరాజ్యం గురించి నలుమూలలు చెప్పాలి అని చెప్పి ఇలా భయభ్రాంతులు చేసి బలవంతంగా చెప్పించడం అనేటటువంటిది మూర్ఖత్వం.
అవును.
ఆయన కూడా మన హిందువే. ఆయన హిందుత్వం గురించి పోరాడినటువంటి విధానాలు కానివ్వండి, ఆయన మాట్లాడేటటువంటి విధానాలు కానివ్వండి, ప్రతిదీ కూడా ఆయన ఒకటే అని చెప్తారు, నేను వెంకటేశ్వర స్వామి సేవకుడిని కాబట్టి ఏదైనా కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తానని చెప్పేసి ఆయన క్లియర్ కట్గా చెప్తున్నారు.
అవును.
రామరాజ్యము స్థాపించడం అనేటటువంటిది ఇప్పుడున్నటువంటి దాంట్లో అసంభవమని అని చెప్పారు. అది సాధ్యపడదు.
ఆహా!
ఎందుకంటే నువ్వు రామరాజ్యం స్థాపించాలంటే అలనాటి శాసనాలు ఇప్పుడు రాజ్యాంగంలో చెల్లవు కదా. అప్పుడు నేను చేసినటువంటి రామరాజ్యంలో ఉన్నటువంటి వ్యవహారాలు కానివ్వండి, రాజ్యాంగబద్ధమైనటువంటివి కానివ్వండి, వ్యవహార శైలి కానీ ఇప్పుడు చేస్తానంటే కుదురుతుందా? కుదరదు కదా.
కుదరదు.
త్రేతాయుగం ఎక్కడ, కలియుగం ఎక్కడ?
అవును. అవును.
కలియుగంలో ఎప్పుడైనా కూడా రామరాజ్యం కాదు రావణ రాజ్యమే అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ జరిగేటివన్నీ కూడా మనం కంటితో చూస్తున్నాము.
దుర్మార్గపు విషయాలు.
దుర్మార్గపు ఆలోచనలు కానివ్వండి, ఎన్నో రకాలైనటువంటి విధానాలు కానివ్వండి, ప్రొద్దున లేస్తే గొడవలతోనే మొదలవుతుంది అంతా కూడా.
అవును.
అంటే ఇక్కడ కావద్దు అని కోరుకుంటాము, కానీ అయ్యే తీరుతాయి. ఎందుకంటే ఇది కలియుగము. కలి ఎప్పుడైనా మనిషి యొక్క లోభత్వాన్నే చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ Rangarajan గారి పైన జరిగినటువంటి దాడి మాత్రం తీవ్రంగా ఖండించవలసినటువంటి విషయం. ఆయన ఒక అర్చకుడు, స్వామివారి యొక్క సేవ చేసుకునేటటువంటి వాడు. తిరుమల టీటీడీకి ఎంతనైతే చారిత్రకమైనటువంటి విధానాలు ఉన్నాయో, అక్కడ ఎలాంటి ఆచారాలు ఉన్నాయో అలాంటి ఆచారాలే ఇప్పుడు చిలుకూరు బాలాజీ అంటే తెలంగాణలో చిలుకూరు బాలాజీ మరో టీటీడీ అని కూడా చెప్పవచ్చు. అంటే అంత ప్రజాదరణ కలిగినటువంటి ఆలయం, ఎంతోమంది భక్తుల యొక్క రద్దీతో ఉన్నటువంటి ఆలయం, చాలామంది విశ్వసిస్తున్నటువంటి అలాంటి ఆలయ అర్చకుడి మీద ఈ రకమైనటువంటి దాడి చేయడం అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఇంకోటి ఏంటంటే అర్చకుల మీద ఈ దాడి అనేటటువంటిది తీవ్రంగా ఖండించాలి. ఎందుకంటే ఇవాళ Rangarajan గారి మీద జరిగింది, రేపు మరొకరి మీద జరుగుతుండొచ్చు, ఎల్లుండి ఇంకొకరి మీద జరుగుతుంది.
అవును.
ఇలా మన కంట్లతో చూసి ఏమీ పట్టించుకోకుండా ఉంటే ఇలాంటి దాడులు ఇంకా పెరుగుతూనే పోతాయి.
అవును.
ఎందుకంటే దీన్ని ఇక్కడే ఖండించాలి, ఇక్కడే దాన్ని నరికేయాలి అని చెప్పేసి మేము బలంగా కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే
ఇప్పుడు ఆయన పైన అంటే ఏదైనా చర్య తీసుకునేటట్టు Rangarajan గారు అలాంటి అంశాలు ఏమైనా చేస్తున్నారా?
ఇక్కడ ప్రభుత్వం ఆయనకు అండగా ఉంది. చాలా ప్రముఖులు పవన్ కళ్యాణ్ గారు, రేవంత్ రెడ్డి గారు, అలాగే ఈ యొక్క ప్రముఖులు ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలామంది ఆయనకు అండగా నిలిచారు. గురువుగారు మీకు జరిగిన సంగతి మాతో పంచుకో, ఇది దాదాపు జరిగి 2 రోజుల క్రితమే జరిగింది.
అవును.
2 రోజుల తర్వాత ఇది బయటకు వచ్చింది. ఆయన కూడా చెప్పుకోకపోవడానికి రీజన్ ఏంటంటే అంత పెద్ద వ్యక్తి మీద ఇలాంటి దాడి జరిగిందని తెలిస్తే ఆయన నిజంగా పరువుకి చచ్చిపోయాడండి నిజంగా.
దాడి జరిగిందంటే.
ఎందుకంటే నా మీద ఇలా దాడి జరిగింది, రేపు సామాన్యుల యొక్క పూజారుల యొక్క పరిస్థితి ఏంటి, అర్చకుల యొక్క పరిస్థితి ఏంటి అని ఆయన ఆలోచించుండొచ్చు.
అవును.
కాబట్టి అందుకే బయటకు రాకపోవచ్చు. కానీ ఈ సీసీ కెమెరాలు, ఈ వీడియోలు అన్నీ బయట, ఈ వీడియోలు కూడా వాళ్ళే రిలీజ్ చేశారు. మళ్ళీ ఈ వీరరాఘవరెడ్డి గారు ఎవరైతే రామరాజ్యము స్థాపించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మహిళలు బయటకు తీశారు.
ఎవరు ఇప్పుడు
అసలు బయటకు తీయవలసినటువంటి పనేముంది? ఎందుకు ఈ రకమైనటువంటి మళ్ళీ దాంట్లో కొట్టినటువంటి వీడియోలు ఎక్కడ కూడా బయట పెట్టలేదు. కేవలం బెదిరించినట్టు, కింద కూర్చున్నట్టు, ఏదో ఆయన సైలెంట్ గా ఉన్నట్టు, ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకు అనుకూలమైనటువంటి వీడియోలు మాత్రమే వాళ్ళు బయట పెట్టారు తప్ప.
ఇప్పుడు ఇవన్నీ వాస్తవాలు అనుకోవచ్చా గురుగారు? వీడియోలు ఇవన్నీ
వాస్తవాలు కదా, సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, మనం లైవ్ గా చూస్తున్నాం కదా. ఆయన కింద కూర్చుండి ఏడుస్తున్నాడమ్మా. ఒక పూజారి, ఒక ఆలయ అర్చకుడిని ఏడిపించడం వల్ల ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అర్చకులను కానీ బ్రాహ్మణులు కానీ పురోహితులను కానీ ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే కన్నీళ్ల పాలు చేశారో నిజంగా ఆ భగవంతుడు మాత్రం చూస్తూ ఊరుకోడమ్మా. తప్పకుండా వాళ్ళకి శిక్ష పడేలానే చేస్తాడు. ఇంకోటి ఏంటంటే ఆయన తప్పు అని దేన్ని అనలేదు, రామరాజ్యం స్థాపించండి, కానీ అప్పుడున్నటువంటి రాజ్యాంగం ఇప్పుడు ఉండదు కదా, ఇప్పుడు సులభం కాదు, అది స్థాపించలేం కూడా. ఎందుకు అంటే ఇప్పుడున్నటువంటి వ్యవహార శైలి కానివ్వండి, ఇప్పుడున్నటువంటి కాల పరిస్థితులు కానివ్వండి, అనేక రకాలుగా మార్పు చెందుకుంటుంది. కృతయుగం ఉన్నట్టు త్రేతాయుగం ఉండదు, త్రేతాయుగం ఉన్నట్టు ద్వాపరయుగం లేదు, ద్వాపరయుగం ఉన్నట్టు కలియుగం లేదు. అంటే ఏ కాలానికి అదే ప్రాధాన్యత, ఏ కాలానికి కాల పరిమాణం అదే రకంగా ఉంటుంది తప్ప ఎప్పుడో ఇప్పుడు అంతెందుకండి, ఒక 100 సంవత్సరాలు క్రితం బ్యాక్ వెళ్తే ఆ కాలాన్ని మళ్ళీ మనం తీసుకురాలేము. అక్కడ అప్పుడున్నటువంటి ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు ఇప్పుడు మనం తీసుకురాలేకపోతున్నాం. 100 సంవత్సరాలదే మనం తీసుకురాలేకపోతున్నాము. రామరాజ్యం అనేటటువంటి పేరుతో ఈ రకంగా దాడులు చేయడం, ఈ రకంగా బ్రాహ్మణుల్ని హింసించడము, ఈ రకంగా ఏడిపించడము, వాళ్ళపైన చేయి చేసుకోవడం అనేటటువంటిది మూర్ఖత్వపు విషయము. కనుక దీనిని ఖండించవలసినటువంటి అంశము ప్రతి ఒక్క హిందువు మీద ఉంది. నువ్వు ఒక అర్చకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఏ రకంగా సంబోధించాలి అంటే ఏ రకంగా మాట్లాడాలి, ఏ రకంగా అర్థించాలి. గురుగారు ఇట్లా రామరాజ్యం అనేటువంటి స్థాపిస్తున్నామండి, దీనికి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎలాంటి పద్ధతులు పాటిస్తే బాగుంటుంది, ఈ రకంగా అడగడం ఎలా ఉంటుంది? లేదు నువ్వు కింద కూర్చోబెట్టి చెయ్యి చేసుకొని నువ్వు రావాలి, లేకపోతే నీ ప్రాణాలు తీస్తాము, లేదంటే నిన్ను చంపేస్తాము, లేదంటే ఈ రకంగా నిన్ను బ్రతకనివ్వు అని ఇలా భయపెట్టడం ఎలా ఉంటుంది? కాబట్టి ఏదైనా కూడా ఒక వ్యవస్థను స్థాపించావు, ఒకరిని ఆశ్రయిస్తున్నావు అన్నప్పుడు మన విధానం ఫస్ట్ మార్చుకోవాలి. నువ్వు రామరాజ్యం స్థాపిస్తానన్నప్పుడు నువ్వు కూడా అదే రకమైనటువంటి ఓపిక, సహనం నీకు చాలా అవసరం. కానీ అక్కడ నువ్వు చేసినటువంటి వ్యవహార శైలి ఎలా ఉందంటే రౌడీ రాజ్యంలా ఉంది. నీది రామరాజ్యం కాదు, రావణ రాజ్యం అని అక్కడ పేరు మార్చుకోవాలి. అంత దారుణంగా ఒక బ్రాహ్మణ్ణి హింసించావు, ఆ పాపం ఊరికే పేరు. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, గోవుకు చేసినటువంటి హింస, బ్రాహ్మడికి చేసినటువంటి హింస, ఇవి జీవితంలో ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా, ఎన్ని రకాల దేవతలను ఆరాధించినా, 1000 కోట్లు ఖర్చు పెట్టినా ఆ పాపానికి నిష్కృతి లేదు.
వ్యక్తిగతంగా ఒక బ్రాహ్మడు ఎలాగైనా ఉండ, నీకు సంబంధం లేదు. కానీ నువ్వు దూషించడము, నువ్వు మనసులో ఏదో పెట్టుకొని అతన్ని కొట్టడము ఇలాంటివి చేశావు అని అనుకుంటే నీకు జీవితంలో ఎన్ని పూజలు చేసినా దానికి నిష్కృతి ఉండదు. అలాంటి పాపాన్నే వీరరాఘవరెడ్డి గారు మూటగట్టుకున్నారు.
మూటగట్టుకున్నారు.
కాబట్టి అలాంటి విషయాల్ని ఎప్పుడైనా ఖండించవలసిందే. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఆయన వెనక ఉన్నారు, ఆయన తలుచుకుంటే ఎంతసేపు కాదు ఈయన జీవితం.
అవును.
కాకపోతే ఏంటంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇలాంటివి భవిష్యత్తులో జరగకుండా ఈ యొక్క వ్యవస్థ ఏదైనా ఒక చర్య తీసుకోవాలి. పోలీస్ యంత్రాంగం కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి, అర్చకుల మీద దాడి జరిగితే కఠినమైనటువంటి శిక్షలు విధిస్తామని చెప్పేసి గవర్నమెంట్ తప్పకుండా దీనికి తగినటువంటి చర్యలు తీసుకుంటే ఇలాంటివి జరగకుండా ఉంటాయి.
అవును.
ఇప్పుడే కాదండి, ఇవి గతంలో కూడా ఎన్నో రకాలుగా బ్రాహ్మణుల మీద దాడి జరిగినటువంటివి, మన హిందూ దేవాలయాల మీద ఇలాంటి వ్యతిరేకతలు వచ్చినటువంటి సందర్భాలు ఎన్నో రకం
దేవాలయాలు కూల్చివేతలు అయిపోయినాయి, విగ్రహ ధ్వంసాలు అయిపోయినాయి. ఇప్పుడు అర్చకుల దగ్గరకు వచ్చారు.
అయిపోయాయి. అర్చకుల మీద పడ్డాయి. ఎందుకు అంటే అర్చకుల ద్వారా అర్చకుల్ని పట్టుకుంటే మనం ఆర్థికంగా స్థిరపడవచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి క్లయింట్స్ కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏవైతే కాంటాక్ట్స్ ఉన్నాయో అవి మనం తీసుకొని మన వ్యవస్థను స్థాపితం చేసుకోవచ్చు. ఇప్పటికీ కూడా చిలుకూరు బాలాజీ టెంపుల్లో హుండీ కూడా లేదు. అంటే అక్కడ నడుస్తున్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉంటుందో ధార్మికమైనటువంటి వ్యవస్థగా నడుస్తుంది.
అవును.
ఎంతోమంది భక్తులు విశ్వాసంతో వెళ్తున్నటువంటి క్షేత్రము. ఆ క్షేత్రంలో ఎన్నో సంవత్సరాల నుంచి స్వామివారి యొక్క సేవ చేసుకునేటటువంటి Rangarajan గారి మీద ఈ రకమైనటువంటి దాడి చేయడము చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈ యొక్క విషయాన్ని ఆ స్వామివారు కూడా చూస్తూ ఊరుకోరు. ఆ వాళ్ళకు తప్పకుండా కఠిన చర్యలు పడతాయి.
అవును.
కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి మేమైతే.
అంటే నిత్యం పూజలు చేసుకునే అర్చకులకే ఇక్కడ సెక్యూరిటీ లేకుండా పోయింది అని.
సెక్యూరిటీ లేదు నిజంగా అమ్మ. అంటే ఈ సెక్యూరిటీని ప్రభుత్వం కల్పించాలి నిజంగా. ఎందుకంటే ఒక దేశానికి గోవు ఎంత అవసరమో బ్రాహ్మడు కూడా అంతే అవసరము. అలాంటి బ్రాహ్మణుల మీద ఇలాంటి దాడులు జరుగుతున్నా ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది అంటే అది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కావచ్చు.
అవును.
లేదా ఇలాంటి చర్యలు మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా కఠినమైనటువంటి ఒక జీవోని తీసుకురావాలి. బ్రాహ్మణుల మీద కానీ, హిందుత్వం మీద కానీ, లేదా దేవాలయాల మీద కానీ ఇలాంటి ఏదైనా చర్యలు జరిగితే వాళ్ళకి కఠినంగా శిక్షలు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం అమలు చేస్తే భయం ఉండాలి. ఎందుకంటే భయం లేకపోతే ప్రతి ఒక్క మనిషి ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తాడు. ప్రతి మనిషిలో భయం ఉండాలి.
ఇప్పుడు ఆయనని మాటలతో దండించడం వరకే చేశారా, లేదంటే కొట్టడం లాంటివి కూడా?
కొట్టడం లాంటివి చేశారు. ఆయన చెప్తున్నారు కదా, వీడియోలో కూడా మనం చూసాం కదా, ఆయన ఆల్రెడీ కన్నుకు దెబ్బ తాకింది.
అదే. కన్ను దగ్గర. అవును.
అంతకు ముందే వాళ్ళ కొడుకుని ఇలా చేస్తున్నారని చెప్పేసి అడ్డుకుంటే వాళ్ళ కొడుకుని కొట్టారు. అంటే ఈ రకంగా కొట్టి హింసించి వాళ్ళ కాళ్ళ దగ్గర మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ కాళ్ళకు చూసి అన్ని షూస్, చెప్పులు అవన్నీ వాళ్ళ ఇంట్లో సాలగ్రామాలు ఉంటాయి, దేవతా అర్చనలు ఉంటాయి.
అవును.
ఒక బ్రాహ్మణ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది, ఒక మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తేనే బయట చెప్పులు వదిలేసి వస్తారు.
అవును.
వీళ్ళు రౌడీలాగా దౌర్జన్యం, వాళ్ళ డ్రెస్ కోడ్ కూడా ఈ బందిపోట్లు నక్సలైట్లు ఉంటాయి కదా, ఆ రకమైనటువంటి వ్యవహార శైలిలో ఉంది నిజంగా.
కాషాయపు రంగు లాంటిది ఏదో వేసుకున్నారు కదా!
కాషాయ రంగం టవలు, బ్లాక్ కలర్ డ్రెస్ ఏదో వేసుకున్నారు.
అవును.
అంటే వీళ్ళ యొక్క తీరు ఎలా ఉంటుంది అంటే గనక మూర్ఖత్వం అయినటువంటి ట్రీట్మెంటు. అలాగే ఒక వ్యక్తితో ఎలా మాట్లాడాలో వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళు రామరాజ్యం స్థాపిస్తారని చెప్పేసి విర్రవీగుతున్నారు. వీళ్ళది రామరాజ్యం కాదు, రావణ రాజ్యం అని చెప్పుకోవాలి. Rangarajan గారి మీద జరిగినటువంటి దాన్ని తీవ్రంగా నేనే కాదు, బ్రాహ్మణ సోదరులందరూ కూడా వ్యతిరేకిస్తూ ఇలాంటి చర్యలకు పాల్పడితే వాళ్ళకు ఎలాంటి కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయో వీళ్ళని చూసి ప్రతి ఒక్కరూ బుద్ధి తెచ్చుకోవాలి. మన దాంట్లో మనకు ఐక్యత అనేటటువంటిది పరిపూర్ణంగా ఉండాలి. మన మీద ఎవరైనా దాడి చేస్తే వాళ్ళని ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు మనకు ఉండాలి తప్ప మన హిందుత్వం మీద హిందువులే దాడి చేశారనుకోండి, మనం చులకనైపోతాం, హిందుత్వమే చులకనైపోతుంది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా మీ మీడియా ముఖం ద్వారా తెలియజేస్తున్నానమ్మా.
వాస్తవం మీరు చెప్పింది. ఇలాంటివి ఖండించకపోతే ముందు ముందు ఇంకా ఎక్కువగా చూడాల్సొస్తది.
ఎక్కువ అవునమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.